పిఠాపురంలో Pawan Kalyan అన్న విన్ అవుతారు అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు ఆ, ఏపీలో ఎవరు రాజకీయంగా విన్ అవుతారు అనుకుంటున్నారు? చంద్రబాబు నాయుడా, jagan, janasena, ఏది?
అంటే మేబీ నేను అనుకోవడం బట్టి janasena అనుకుంటున్నా.
ఆ,
ఎందుకంటే అదే స్టూడెంట్స్ గట్టా ఎక్కువ జాబ్ ఆఫర్స్ గట్రా ఎక్కువగా ఉన్నారు.
ఉమ్,
ఎందుకంటే jagan ఎందుకంటే ఏం చేయలేదు, ఒక కంపెనీ కూడా ఇండియా అదే ఆంధ్రప్రదేశ్ లోకి ఏం రాలేదు అని తీసుకురాలేదు కూడా.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు మరి Pawan Kalyan వస్తే ఏమన్నా కంపెనీస్ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
అన్న Pawan Kalyan అన్న కాదు, చంద్రబాబు నాయుడు అయితే తీసుకొస్తాడని మాకైతే నమ్మకం ఉంది.
ఉమ్, ఎవరు వచ్చినా కానీ తీసుకొచ్చే ఛాన్సెస్ ఉంటాయా?
ఆ, అంటే మేము చంద్రబాబు నాయుడు అయితే కంపల్సరీ తీసుకొస్తారు,
అంటే Pawan Kalyan
ఉమ్,
కన్ఫర్మ్ అయితే.
తీసుకురాడని అంటున్నారా?
అంటే మరి Pawan Kalyan చంద్రబాబు నాయుడు ఒక పార్టీ కదన్నా.
ఉమ్.
ఓకే.
అంతే.
అంటే ఇప్పుడు మీరు Pawan Kalyan ని ఎందుకు నమ్ముతున్నారు మరి?
మాట్లాడతారా?
అంటే ఎందుకు నమ్ముతున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఆస్తులన్నీ తీసుకొచ్చి చాలా జనాలకి ఇచ్చాడు.
కొంచెం కొంచెం వస్తున్నా. ఆ, ఆ,
తనకి ఆ చేయాల్సిన పనే లేదు.
ఆ, ఆ, ఉమ్.
ఎందుకంటే తను చేస్తాడని అయితే మాకు నమ్మకం.
అంటే ఇప్పుడు లక్ష మెజారిటీ వస్తది అని అన్నారు, మరి వస్తది అనుకుంటున్నారా?
ఆ, వస్తుంది కంపల్సరీగా.
అంటే ఇప్పుడు ఇక్కడ చాలా మంది ఆర్టిస్టులు కూడా Pawan Kalyan కి సపోర్ట్ గా వెళ్తున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా ఆనందంగా ఉంది.
ఆ?
ఎందుకంటే ఎందుకంటే Pawan Kalyan చేస్తారని వాళ్ళకి కూడా తెలుసు కాబట్టి అందుకని వాళ్ళు కూడా సపోర్ట్ కింద
ఉమ్. ఇప్పుడు వన్ వర్డ్ లో పవన్ అన్న గురించి ఏమని చెప్తారు మరి?
ఆ యూత్ ఫ్యూచర్ ఆయన.
ఉమ్. ఫ్యూచరా కన్ఫర్మ్? మరి నెక్స్ట్ సీఎం అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా?
ఆ, ఉన్నా.
ఉమ్?
అవును.
Okay, thank you.
నిజంగా.